Samarjit గారు, సమర్జిత్ హాయ్ హాయ్ అండి, welcome to Tollywood.
Hello.
Work working experience with Mohan Lal గారు అండ్ ఏం నేర్చుకున్నారు? What you learn from him?
With Lal sir, the first thing I learned was to be humble, to make everyone feel comfortable. నేను కొత్త హీరో, ఇది నా second film, but he treats with the same respect and he makes everyone feel like they are a hero. That is his superpower, I think. Because whenever you talk to him, you don't feel like you're the new hero. He wants you to look good. He wants you to do well. So you always feel so positive. So that's what I learned, how to uh, try to make others also feel great.
All the best. Vasu గారు, ట్వంటీ ఫిఫ్త్ చాలా టఫ్ కాంపిటీషన్ కనిపిస్తుంది. ఎక్కువ సినిమాలు ఉన్నాయి, చాలా సినిమాలు ఉన్నాయి. మీరు కూడా ఈషా ఒకటి రిలీజ్ చేస్తున్నారు అండ్ వృషభ మీ నుంచే గీతా ఫిలిమ్స్ నుంచి కూడా టూ ఫిలిమ్స్ రిలీజ్ అవుతున్నాయి. ఏంటి కాంపిటీషన్ గురించి చెప్పండి, అండ్ మీ నుంచి రెండు రావడం కూడా.
ఏమండి, వన్ థింగ్, కాంపిటీషన్ అయితే చాలా మంచి కాంపిటీషన్ ఉంది. ఎందుకంటే అన్ని సినిమాలు చూస్తున్నాను కదా, చాలా బాగా ప్రమోట్ చేశారు. యాక్చువల్ ట్వంటీ ఫిఫ్త్కి రిలీజ్ అయ్యే ఆ, సినిమాలన్నీ కూడా శంబాల అవ్వచ్చు, దండోరా అవ్వచ్చు, ఛాంపియన్ అవ్వచ్చు, ఈషా అవ్వచ్చు, మన ఇప్పుడు వృషభ అవ్వచ్చు, అన్నీ కూడా యాక్చువల్లీ ఫస్ట్ టైం నేను చూస్తుంది ఏంటంటే six out of six films కూడా జనాల్లో ప్రమోషన్ చాలా బాగా చేసుకున్నారు ఈ సినిమాలని. డెఫినెట్గా అన్ని సినిమాలు బాగుండి థియేటర్స్ కలకల్లాడాలని చెప్పి కోరుకుంటున్నా. At the same time yes, revenue అయితే షేర్ అవుతుంది డెఫినెట్గా. దాంట్లో రెండు సినిమాలు బాగున్నా కూడా రెవెన్యూ చాలా గట్టిగా షేర్ అవుతుంది. బట్ అలాగని చూస్తే నెక్స్ట్ ఫర్దర్గా కూడా డేట్స్ కూడా ఎక్కడ లేవు. వృషభ అంటే because of it is Malayalam, Kannada, Telugu, Hindi కాబట్టి దాని డేట్ చేంజ్ చేయలేము. ఆ, మిగతా తెలుగు ఫిలిమ్స్కి వచ్చినప్పటికీ ఏంటంటే సిచ్యువేషన్ అట్లా వచ్చింది. Because next pongal ఉన్నాయి, అక్కడ కూడా అన్ని పెద్ద సినిమాలు ఉన్నాయి. అక్కడ నియర్లీ పొంగల్లో కూడా నైన్ ఫిలిమ్స్ రిలీజ్ అవుతున్నట్టు ఉన్నాయి ఈ ఇయర్. సో హెవీ కాంపిటీషన్ ఉంది. బట్ డెఫినెట్లీ ఏ సినిమా బాగుంటే ఆ సినిమా అయితే ఎదురుకెళ్తుంది.
తండేల్ నుంచి ఇప్పుడు లైక్ వృషభ, ఈషా వరకు మొత్తం మీవే మీరే కనిపిస్తున్నారు ఇయర్ అంతా. ఎక్కువ మధ్యలో డిస్ట్రిబ్యూషన్ కానీ రాజు వెడ్స్ రాంబాయ్, లిటిల్ హార్ట్స్, సో మొత్తం మీరే కనిపిస్తున్నారు ప్రతి ప్రెస్ మీట్లో. ఆల్మోస్ట్
నాకు అర్థమైంది.
యాంకర్ కన్నా మీరే ఎక్కువ కనిపిస్తున్నారు.
అదే యాంకర్ కన్నా నేనే ఎక్కువ కనబడతా, ఆవిడ కూడా ఎక్కడ మాట్లాడేస్తుంటారు అనుకుంటా.
సో ఏంటి ఎంజాయ్ చేస్తున్నారు ఇదంతా? ఫెబ్ నుంచి ఇప్పుడు డిసెంబర్ వరకు మొత్తం మీదే నడుస్తుంది.
Yeah yeah I'm real enjoying the enjoy this year అండి. And yeah, so many stages. నాకే ఈ ప్రసాద్ ల్యాబ్ అవుతే నా ఇంటికన్నా ఎక్కువసార్లు ఈ ప్రసాద్ ల్యాబ్కి వచ్చాను నేను. So really it's a nice year for me, so many films and so many successes. Yeah, next year కూడా బాగుండాలి. బట్ నెక్స్ట్ ఇయర్ ఎక్కువ ఏంటంటే I'm going to be on the production more than the releases.
నెక్స్ట్ ఇయర్ బీవీ వర్క్స్ నుంచి ఎలాంటి సినిమాలు రాబోతున్నాయండి? మీరు చెప్పారు ఏదో టూ త్రీ ప్రాజెక్ట్స్ ఏదో ఉంటాయని.
ఇది వృషభ కాబట్టి మన బీవీ వర్క్స్ సపరేట్ పెడదాం అది.
సరే, ఆల్ the best అండి.
Yeah!
Vasu గారు.
Yes sir.
Vasu గారు, మీరు ఇప్పుడే అన్నారు ఆ ఐదారు సినిమాలు వస్తున్నాయి, అన్నీ ప్రామిసింగ్గా కనపడుతున్నాయి, బట్ అన్ఫార్చునేట్లీ రెవెన్యూ షేరింగ్ జరుగుద్ది ఏదన్నా ఒకటి రెండు సినిమాలు బాగున్నా సరే. బట్ ఇలాంటి టైంలో గీతా లాంటి రెస్పాన్సిబుల్ ఫిలిం హౌస్ ఒక డబ్బింగ్ సినిమాని తీసుకురావడం ఎంతవరకు న్యాయం?
అంటే see, it's dubbing or original, whatever it is, ఇది multi language language film.
అంటే డేట్ మార్చలేరు, అది నేను ఒప్పుకుంటాను.
Yeah!
బట్ ఏంటంటే గీతా లాంటి ఒక సంస్థ ఒక హ్యాండ్ పట్టుకున్నప్పుడు ఆబ్వియస్లీ మిగతా వాటికి అది కొంచెం థ్రెట్ కదా.
And two things, this is straight Telugu certificate, that first one. And second one is ఇది టూ మంత్స్ బ్యాక్ రిలీజ్ అవ్వాలి యాక్చువల్లీ. టూ మంత్స్ బ్యాక్ ఏంటంటే అప్పుడు ఖాళీగానే ఉంది నిజంగా అంతా కూడా. బట్ ఏంటంటే అన్ఫార్చునేట్లీ ఇది postpone, two months C G work అవ్వక పోస్ట్ పోన్ అయ్యి ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది. మా కమిట్మెంట్ అండ్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో అది మేము మనం హానర్ చేయాలి. అండ్ ఇది హిందీలో రిలీజ్ చేస్తున్న పెన్ అండ్ కనెక్ట్ వీళ్ళందరూ కూడా మాకు apart from the film we are very much close friends చాలా సంవత్సరాల నుంచి. అందుకని ఎట్టి పరిస్థితుల్లోని కూడా అప్పుడు ఇచ్చిన commitment we don't want cross that commitment, అందుకని చెప్పి తీసుకున్నాము. అండ్ యా, రెండోది ఏంటంటే ఇది మలయాళం cinema. And you know that మనకి అల్లు అనేది మలయాళంలో ఒక స్పెషల్ ఇది ఉంటుంది. వాళ్ళు మమ్మల్ని చాలా బాగా దగ్గరగా కూడా తీసుకుంటారు. And we want support this film at any case. అందుకని చెప్పి ఈ అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకుని we are supporting this film.
Vasu గారు, ఇంకో క్వశ్చన్. చాంబర్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ట్వంటీ ఎయిత్న పోలింగ్ ఉంది. ఫస్ట్ నామినేషన్ మీరు వేశారు, గీతా నుంచి ఇంకా కాంపౌండ్ నుంచి ఇంకా కొంతమంది వేశారు. బట్ ఏంటంటే లాస్ట్ రిజల్ట్స్ అదే నా ఫైనల్ లిస్ట్ వచ్చినప్పుడు మీ పేరు విత్డ్రా చేసుకున్నారు. అంటే ఎగ్జిబిషన్లో కానీ డిస్ట్రిబ్యూషన్లో కానీ ప్రొడక్షన్ మూడు ఫీల్డ్స్లోనే చాలా యాక్టివ్గా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ మీరు. అంటే మీలాంటి వాళ్ళు ఉంటే కదా ఛాంబర్లో, పైగా చాలా క్రూషియల్ ఇయర్, మనం నెక్స్ట్ వన్ ఇయర్ ఇండస్ట్రీకి చాలా క్రూషియల్ అనుకుంటున్నాం. అండ్ ఛాంబర్ బిల్డింగ్కి సంబంధించిన ఏవో గొడవలు కూడా ఏదో నడుస్తున్నాయి. ఇలాంటి టైంలో ఇలా మూడు ఫీల్డ్స్లోనే ఎక్స్పీరియన్స్డ్ ఉంది మీలాంటి వాళ్ళు ఉండాలి కదా.
యా అండి, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా చాంబర్ ఎలక్షన్స్లో యాక్టివ్గా లేము. అయితే మొన్న చాంబర్ బిల్డింగ్ని మనం కాపాడుకోవాలి అన్న ఒక దాంతో మన దాము గారు కానీ అరవింద్ గారు వీళ్ళందరూ కూడా నన్ను హండ్రెడ్ పర్సెంట్ చేయమన్నారు. చేయమంటే నేను అది దాన్ని నామినేషన్ కూడా వేసాము. But later what I thought was, అంటే ఇప్పుడు ప్రీవియస్ ఎలక్షన్స్ ఎక్స్పీరియన్సెస్ కానీ ఇవన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే మోర్ దాన్ అంటే ఇప్పుడు మన మనసులో ఉన్నది లేదంటే మనకున్న ఎక్స్పీరియన్స్ ఇవన్నిటికన్నా కూడా ఈ ఎలక్షన్స్లో ఎక్కువ ఏంటంటే రాజకీయమే పనిచేస్తుంది. అంటే కరెక్ట్గా సినిమాలు చేసే ప్రొడ్యూసర్స్ ఇప్పుడు మనం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ ఉంటే, కొంచెం ఫీల్డ్కి దూరంగా ఉండి ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొడ్యూసర్స్ మిగతా మూడు వందల మంది, నాలుగు వందల మంది ఉంటారు. వాళ్ళంతా కూడా ఎట్లా ఉంటుందంటే, ఎలక్షన్ అనేది మోర్ దెన్ ఇప్పుడు ఎవరు యాక్టివ్గా ఉన్నాం, ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్లో ఎవరు సబ్జెక్ట్లో ఉన్నాం, ఇవన్నిటికన్నా కూడా ఎక్కువ రాజకీయం మీద డిపెండ్ అయి ఉంటుంది. దానికి చాలా వర్క్ చేయాలి కూర్చుని. I thought like ఇప్పుడు అంత స్ట్రెయిన్ తీసుకోవాలని అనిపించింది నాకు. అది first thing. And second thing ఏంటంటే, ఎక్కడో నాకు ఎలక్షన్ ఛాంబర్ది మోర్ దెన్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఏది బా ఏది మంచిది, ఏది చెడ్డగా ఏ అనే కన్నా కూడా ఎక్కువ పొలిటికల్, అంటే పొలిటికల్ అంటే chamber inside political, I'm not saying other parties of the political, ఎక్కువ అదే ప్లే చేస్తుందేమో అన్న ఒపీనియన్ వచ్చి I I have taken back.
అంటే అల్లు అరవింద్ గారు కాంపౌండ్ నుంచి వస్తున్నారు మీరు. ఆయన చెయ్యని రాజకీయమా, ఆయన చూడని రాజకీయమా?
అరవింద్ గారు మానేశారండి, అందుకని ఆయన ఆయన నిజంగా ఆ ఇదివరకున్న యాక్టివ్, అంటే ఏమంటాం దాన్ని మనం, ఆయన పట్టుకుని ఛాంబర్ని నిజంగా ఎస్ అనేది ఉంటే డెఫినెట్గా నేను ఎదురుకెళ్ళేవాడిని. బట్ ఆయన కూడా ఏంటంటే ఇప్పుడు సో మెనీ విషయాల్లో ఆయన కూడా బిజీ ఉన్నారు. అండ్ రెండోది ఏంటంటే ఎందుకో ఈ రాజకీయాల్లో ఇరుక్కోవడం కరెక్ట్ కాదనిపించింది.
సార్ ఇంకొకటి, మీరు సరే మీరు చెప్పేది మీరు చెప్పారు, మీ కాంపౌండ్ నుంచి వేసిన ఎస్కేఎన్ గారు కానీ ధీరజ్ కానీ అందరూ మూకుమ్మడిగా విత్డ్రా అయిపోయారు, దాన్ని ఏ రకంగా చూడాలి?
అంటే ఎస్కేఎన్ది ఏదో సమ్ టెక్నికల్ గ్లిచ్ పెట్టి అడ్డుకున్నారు. అంటే నేను యాక్చువల్లీ విత్డ్రా అయినప్పుడు కూడా in my point of view ఏంటంటే, ఓకే నేను బయటకు వచ్చినా కూడా క్యాంపస్ నుంచి ఎస్కేఎన్ అండ్ the ఉన్నారు, ధీరాజ్ అండ్ వంశీ ఉన్నారు అనుకున్నాను. బట్ ఎస్కేఎన్ ఏదో ఒక టెక్నికల్ గ్లిచ్ అని చెప్పి తీశారు, నిన్న నామినేషన్ అప్రూవ్ అవ్వలేదు. అండ్ ఫైనల్గా వంశీ ఒకటి మిగిలాడు. డెఫినెట్గా వంశీని వంశీ కానీ ఆ ప్యానల్ కానీ గెలిపించడానికి will try.
అంటే అడ్డుకున్నారు అన్నారు, అంటే గీతా నుంచి ఎవరో ఉండకూడదని ఎవరన్నా ట్రై చేస్తున్నారంటారా ఎలక్షన్లో?
అది నేను ఎక్కువ కామెంట్ చేయకూడదు.
Thank you అండి.
ఆ, అంటే మీ అవసరం బన్నీ గారికి ఉందా ఇప్పుడు చాంబర్ కంటే కూడా అని మీరు భావిస్తున్నారా? బన్నీ గారు పక్కనే ఉంటున్నారు కదా సినిమాల పరంగా అది.
ఎస్ అండి, బన్నీ గారు అనేది ఇంకా పార్ట్ ఆఫ్ my life. అసలు apart from the business, apart from the anything, he's a part of my life and I'm part of his life. So అసలు అక్కడ అవసరం ఉందా లేదా అంటే క్వశ్చనే నాకు ఉండదు. అది ఇట్స్ ఏమంటాం మనం పొద్దున్నే లేచి కళ్ళు ఎలా తెరుస్తామో అది అది కూడా అంతే.
అలీ గారు, ఆ, ఈ మధ్య కే ర్యాంప్లో అలరించారు, ఆ, కొంచెం సినిమాల పరంగా మళ్ళీ యాక్టివ్ అవుతున్నారు.
చెప్పండి. ఓకే సార్,
మధ్యలో ఏదో గ్యాప్ వచ్చిందో రావాల్సి వచ్చిందో మొత్తానికి.
ఓకే.
అంటే మలయాళం అదర్ లాంగ్వేజెస్ సినిమాలను కూడా మీరు ప్రిఫర్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా ఎట్లా ఈ సినిమా చేయడానికి వెనక?
ఒక తెలుగు ఇండస్ట్రీ కమెడియనే ఆల్ లాంగ్వేజ్లో చేసే కెపాసిటీ ఒక తెలుగు ఇండస్ట్రీ వాడికే ఉంది. అది బ్రహ్మానందం గారికి నాకు దక్కింది. నేపాలీ భాషలో కూడా యాక్ట్ చేసాం. మూడున్నర కోట్ల మంది ఉన్నారు అక్కడ. వాళ్ళకి ఇద్దరు కమెడియన్స్ తెలుసు, ఒకటి బ్రహ్మానందం, రెండు నేను. మేము అక్కడ రామేమో అనుకొని హోల్ యూనిట్ నేపాల్ నుంచి బయలుదేరి రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ చేసాం.
వాళ్ళ లాంగ్వేజ్ వేరు. బట్ వాళ్ళు మాకు ఆప్ హిందీ మే బోలో హమ్ డబ్బింగ్ కర్ లేంగే అన్నారు. నిజంగా మేము చాలా అదృష్టవంతులం అనుకున్నాం. అండ్ అలాగే తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ, నేపాలీ, నెక్స్ట్ ఇంకా చాలా లాంగ్వేజ్లు ఉన్నాయి బ్యాలెన్స్, అవి కూడా యాక్ట్ చేస్తాం. <laughs> నటుడికి ప్రాంతం లాంగ్వేజ్తో సంబంధం లేదు, వాళ్ళకి యాక్టర్ కావాలి, that's it. అది తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు, చాలా గొప్పగా చెప్పుకుంటా. తెలుగు ఇండస్ట్రీలోనే ఇరవై రెండు మంది కమెడియన్స్ ఉన్నారు. మేమందరం ఒక అన్నదమ్ముల్లా ఉంటాం. అండ్ అంతేకాకుండా అదర్ లాంగ్వేజ్లో వాళ్ళు కలిసి యాక్ట్ చేస్తారా చేయరా అది మనం కామెంట్ చేయకూడదు. ఎందుకంటే ఒక సినిమాలో ఒక కమెడియన్ ఉంటే ఇంకో కమెడియన్ యాక్ట్ చేయడు. అదేంటో మరి ఆ రీజన్ ఏంటో నాకు అర్థం కాలేదు. బట్ ఈ సినిమాలో నా చేత మలయాళం మాట్లాడించారు, తెలుగు మాట్లాడించారు, తెలుగు తెలుగు డైలాగ్ చెప్పించారు అని చెప్పా. బట్ ఎందుకంటే అది కొద్దిగా టచ్ ఉంది కాబట్టి ఈజీ అయిపోయింది నాకు. సో అలాగే తనతో కాంబినేషన్ చేయడం, మా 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 ఇద్దరిని గుర్రం మీద కూర్చోబెట్టారు. ఆయన కూర్చుందేమో మగది, నేను కూర్చుందేమో ఆడిది. ఇక చూడాలి, మామూలుగా లేదు అసలు. ఏ మా అంటే వా అవి అది ఎప్పుడు లేస్తుందో తెలియదు, గట్టిగా పట్టుకున్నా బాబు అని చెప్పి అసలు మా హారబుల్ అనమాట. బట్ మాకు ఆ ఒక్కరోజు కొద్దిగా చాలా టెన్షన్గా ఉంది. అండ్ ఏదేమైనా బట్ ప్రేక్షక దేవుళ్ళు వాళ్ళు ఆశీర్వాదం ఉన్నంతకాలం ఇదే ఇండస్ట్రీలో ఉంటాం.
అంటే పాన్ ఇండియా మొత్తం అంతా కలిశారు. Balaji Telefilms, Bollywood production house, Mohan Lal గారు, సమర్జిత్, అన్ని లాంగ్వేజ్ల మిక్సింగ్ లాగా ఉంది ఈ సినిమా మేకింగ్ కూడా.
అవును అవును ఎస్ అవును ఆర్టిస్టులు కూడా అలాగే వాళ్ళు తీసుకొచ్చారు. అండ్ డైరెక్టర్ గారు చెప్తున్నాను కదండి, చాలా చాలా మంచి మనిషి, చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. ఆయన ఒకటే అన్నారు, అలీ గారు మనం ఈవెంట్లో కలుద్దామండి అని. చాలా పాప ఆశ ఉండేది లోపల ఆయనకి. మ్యాటర్ ఏంటంటే ఆల్ లాంగ్వేజ్లు సినిమాలు బాంబేలో జరుగుతుంది. సో అందుకోసం నేను ఇక్కడ స్టక్ అయిపోయాను సార్, ఏమనుకోవద్దు, కొంచెం మంది ఈవెంట్ నడుస్తుంది, నా తరఫున మీరు మన వాళ్ళకి చెప్పండి అన్నారు. సో <laughs> నేనైతే ఆయన గురించి మీ అందరికీ చెప్పేసా.
All the best sir.
Thank you sir, thank you.
Sir, మీ మలయాళం మాట్లాడారా, ఒరిజినల్ మలయాళం మాట్లాడారా?
ఒరిజినల్ మలయాళం
మీ మీదో మలయాళం ఉంది కదా.
అయ్యా, మా ఒరిజినల్ మలయాళం. పిన్నే ఒక కార్యం పరంతంటే పక్షే. పిన్నే ఒక కార్యం అంటే ఏంటి తెలుసా? ఆ కార్యం కాదు, ఈ కార్యం వేరు ఇది. సో అట్టగా చేసాం అంతే.